ఈ అమ్మే బురక వేసుకుని ఏలు చూపించుకుంటా తుత్తూరి తుత్తూరి అని ఏందో చెప్తా ఉండదు. ఒకసారి చూడండి ఏమైనాదో.
شنیدید صدای متجاوز به خاک وطن، صدای متجاوز به صدای حق و حقیقت است. آنچه که ملاحظه کردید، صدایی که شنیدید، فضای غبارآلود استودیو.
చూసినారు కదా, ఈ అమ్మే బురక వేసుకుని ఏలు చూపించుకుంటా వార్నింగ్ ఇస్తూ ఉండదు. అది కూడా ఎవరికి అనుకున్నారు? ఇజ్రాయెల్ దేశానికి వార్నింగ్ ఇస్తూ ఉండదు. గప్పుడు చూడాలా, ఇజ్రాయెల్ వాళ్ళు విమానాలు తీసుకొని iran లోపలికి వచ్చి ఈ స్టూడియో పక్కన నెత్తిమీద బాంబులు ఇసిరేసి పోయినారు. దెబ్బకు లేచి ఉరుకో ఉరుకు పరుగో పరుగు, ఉరుకుడే ఉరుకుడు ఈ అమ్మి. ఇంతకు ఈ అమ్మి ఎవరు అనుకున్నారు? iran దేశంలో అధికారిక టీవీ ఉండదు లేండే, ఏది మన దేశంలో గనక దూరదర్శన్ ఉంటుంది, అట్టా iran దేశంలో IRIB అని చెప్పి ఓ ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్లో పనిచేసే యాంకర్ అడు కూర్చొని ఏలు చూపించుకుంటా ఇజ్రాయెల్ దేశానికి ఏందేందో చెప్తా వార్నింగ్ ఇస్తా ఉండేది. అప్పుడు జరిగినదప్ప, లైవ్లో జరిగినది. స్టూడియో మీద దాడి జరిగినది. ప్రాణభయంతో లేసే ఉరుకుడే ఉరుకుడు. అట్టాగే కూర్చునే బాంబు బన్యాగానే కూర్చునే వార్తలు చదువుకుంటా ఇజ్రాయెల్కు వార్నింగు ఇచ్చుంటే ఎట్టా ఉండదంటారో చెప్పండే. అందుకే పారిపోయినది. ఎందుకమ్మే నీకు ఇవన్నీ? మీ iran దేశాధ్యక్షుడే ఏడపోయినాడో తెలీదు, ఏడో బంకర్లో దాక్కున్నాడంట, నీకెందుకు చెప్పు ఇవన్నీ? ఇంటి పోయి మూడు పిల్లల్ని చూసుకుంటా మంచిగా ఉండొచ్చు కదా. హాయ్ ఫ్రెండ్స్, అదన్నమాట విషయం. ఫుల్గా వైరల్ అయిందండి ఈ వీడియో. iran అధికారిక టీవీ IRIB అని చెప్పి పిలుస్తారు. ఆ టీవీ ఛానల్లో పనిచేసే ఒక యాంకర్ అన్నమాట. ఒక రేంజ్లో వార్నింగ్ ఇస్తుంది ఇజ్రాయెల్ దేశానికి. అయితే ఇజ్రాయెల్ దేశము మామూలుగా విరుచుకుపడబోయే ముందే ఒక వార్నింగ్ కూడా ఇచ్చింది. ఒక గంట క్రితమే వార్నింగ్ ఇచ్చింది. మొత్తం టెహరాన్లో ఉన్న టీవీ స్టూడియోలు అన్నీ ఖాళీ చేసేసి సురక్షితమైన ప్రాంతానికి మీరు వెళ్ళిపోండి అని చాలా నీట్గా గంట ముందే ఇజ్రాయెల్ హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఎల్లహే నువ్వు చెప్తే మేమేనేదేందే అని చెప్పి అనుకున్నారు, కూర్చున్నారు. ఇజ్రాయెల్ వాడు ఏం చేశాడు, తీసుకొచ్చి ఓ బాంబు ఆ పైన టీవీ స్టూడియో నెత్తి మీద ఒకటి వేసిపోయాడు. కథం. ఒక్కొక్కరు ఉరుకో ఉరుకు పరుగో పరుగు. సరే, ఎంతమంది ఉన్నారో ఎంతమంది మరణించారో మనకు తెలియదు, కానీ అంటే యుద్ధ వాతావరణ పరిస్థితులు ఉన్నాయి, పైగా చాలా చాలా యాక్టివ్గా రెండు వైపులా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇజ్రాయెల్ ముఖ్యంగా ఇరాన్లో ఉన్న సైనిక స్థావరాలను, చమురు క్షేత్రాలను, అణుశుద్ధి కేంద్రాలను, ఆ ఫ్యాక్టరీలను లక్ష్యంగా చేసుకొని దాడులు చేస్తుంది. దాంతోపాటు చెప్పింది, టీవీ స్టూడియోల మీద కూడా దాడి చేయబోతున్నాము. అంటే టీవీ స్టూడియోలో అని కాదు, టీవీ స్టూడియోలో ఉన్నటువంటి ఆ ప్రాంతం అక్కడ దాడి చేయబోతున్నాము, దాన్ని మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి హెచ్చరికలు జారీ చేసింది. అవన్నీ కేర్ చేయకుండా లైవ్లో కూర్చొని వార్తలు చదువుతూ ఉంటే జరిగినటువంటి సంఘటన అనమాట అది. అయితే ఇప్పటికే అండి ఇరాన్లోని వెస్ట్ సైడ్ ముఖ్యంగా రాజధాని టెహరాన్ వరకు కూడా మీరు తీసుకొని చూస్తే గగనతలం మొత్తం మా నియంత్రణలోనే ఉంది అని చెప్పి ఇజ్రాయెల్ దేశం ఇప్పటికే ప్రకటించింది. అయితే మరోపక్క iran దేశం కూడా దాడులు అవన్నీ నిర్వహిస్తూనే మరోపక్క తమ రక్షణ అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు. ఈ గొడవ, ఈ గోల ఎంత తొందరగా ఆగిపోతే అంత మంచిది అని ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి, పిలుపునిస్తూ ఉన్నాయి. కొన్ని దేశాలు మాత్రం ఎగదోస్తూ ఉన్నాయి. అది కూడా మనం గమనించవచ్చు. అది విషయం. ధన్యవాదాలు.